జోహార్ పెద్దరాజా గారు, పెద్దరాజా గారు, జోహార్ పెద్దరాజా గారు, జోహార్ పెద్దరాజా గారు, జోహార్ పెద్దరాజా గారు.
నేను గతం ఇంతకుముందే చెప్పాను, మా తాతగారు మాకు వారి జీవితకాంతంలో నేర్పించింది ఒకటే, వెంకటగిరి బాగుంటే మేము బాగున్నట్టే. కాబట్టి వెంకటగిరి బాగున్నంత వరకు మేము వెంకటగిరిలోనే ఉండాలా. కాబట్టి అది రాజకీయంగానో వ్యక్తిగతంగానో ఇంకొక విధంగాన మాకు అవకాశం ఉన్న విధానాలు ఏదున్నా మేము వెంకటగిరి అభివృద్ధి కోసం ఖచ్చితంగా పాలు పాలు పంచుకుంటామని మా అభిమానులు కోరుకునేదానికంటే అది మా తాతగారికి ఒక ఆశ ఉండిన మాట వాస్తవమే. తాతగారికి ఆయనకి ఒక రాజకీయం పైన మక్కున్నింది. కానీ ఆ రోజు రాజకీయ పరిస్థితులు వేరే, ఈనాటి రాజకీయ పరిస్థితులు వేరే. కాబట్టి వెంకటగిరి మేలు కోసం ఏ విధంగా నేను పనికొస్తే ఆ విధంగా పనిచేయాలని. రాజకీయంలోనే మేమంత యాక్టివ్గా లేనప్పుడు పార్టీలు పార్టీలు అనేవి మాకు ముఖ్యం కాదు, ప్రజా వెంకటగిరి అభివృద్ధి, వెంకటగిరి ప్రజల క్షేమం ముఖ్యం. కాబట్టి వెంకటగిరి ప్రజల క్షేమమే మా మా మార్గం.
రాజాల రాజకీయ ప్రస్థానం ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో?
నేను గతం ఇంతకుముందే చెప్పాను, మా తాతగారు మాకు వారి జీవితకాంతంలో నేర్పించింది ఒకటే, వెంకటగిరి బాగుంటే మేము బాగున్నట్టే. కాబట్టి వెంకటగిరి బాగున్నంత వరకు మేము వెంకటగిరిలోనే ఉండాలా. కాబట్టి అది రాజకీయంగానో వ్యక్తిగతంగానో ఇంకొక విధంగాన మాకు అవకాశం ఉన్న విధానాలు ఏదున్నా మేము వెంకటగిరి అభివృద్ధి కోసం ఖచ్చితంగా పాలు పాలు పంచుకుంటామని
అవును సార్, ఒక నిమిషం. రాజాల వారసుడిగా మిమ్మల్ని ఎమ్మెల్యే కావాలని మీ అభిమానులందరూ కోరుకుంటున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
మా అభిమానులు కోరుకునే దానికంటే అది మా తాతగారికి ఒక ఆశ ఉండిన మాట వాస్తవమే. తాతగారికి ఆయనకి ఒక రాజకీయం పైన మక్కున్నింది. కానీ ఆ రోజు రాజకీయ పరిస్థితులు వేరే, ఈనాటి రాజకీయ పరిస్థితులు వేరే. కాబట్టి వెంకటగిరి మేలు కోసం ఏ విధంగా నేను పనికొస్తే ఆ విధంగా పనిచేయాలని.
సో ఇటీవల మీరు తెలుగుదేశం పార్టీలోకి తిరిగి వెళ్తారని ప్రచారం జరుగుతుంది, దీని మీద మీ స్పందన?
రాజకీయంలోనే మేమంత యాక్టివ్గా లేనప్పుడు పార్టీలు పార్టీలు అనేవి మాకు ముఖ్యం కాదు, ప్రజా వెంకటగిరి అభివృద్ధి, వెంకటగిరి ప్రజల క్షేమం ముఖ్యం. కాబట్టి వెంకటగిరి ప్రజల క్షేమమే మా మా మార్గం.